అందరికీ నమస్కారం ఈ రోజు జరుగుతున్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి డిప్యూటీ మేయర్ ఎన్నికలు మున్సిపాలిటీకి సంబంధించి చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నికల జరుగుతున్నటువంటి ప్రక్రియను చూస్తూ ఉంటే నిజంగా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి అసలు ఏమిటి దౌర్భాగ్యమని అడుగుతా ఉన్నా ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఏ రాజకీయ నాయకుడైనా కూడా ఏ కోరుకుంటా ఉంటారు ప్రజల మద్దతో గెలవాలని ప్రజల మద్ద గెలవడం ద్వారా పరిపాలన చేయాలనే భావన సహజంగా రాజకీయ పార్టీలకుంటా ఉంటుంది కానీ ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆ పార్టీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఈ ఎన్నికల్లో గెలిచినటువంటి కార్పొరేటర్ని గెలిచినటువంటి కౌన్సిలర్స్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాను గుర్తుపై గెలిచినటువంటి వాళ్ళందరినీ కూడా ప్రలో పెట్టే కార్యక్రమాలను ప్లాన్ ఏ ప్రలోభ పెట్టాలా ప్లాన్ బి భయపెట్టాలా ప్లాన్ సి అంటే బి రెండు ఫెయిల్ అయినటువంటి పరిస్థితుల్లో పార్టీకి నిక్కచ్చగా ఉన్నటువంటి కార్పొరేట్లకు కానీ కౌన్సిలర్స్ కానీ మూడో ప్లాన్ అమలు చేస్తా ఉన్నారు ఈ రోజున దాడులు చేసి వాళ్ళు వస్తున్నటువంటి వాహనాలపైన దాడులు చేసి వాళ్ళని గాయపరిచి బలవంతంగా బయటికి తీసుకు వెళ్లే కార్యక్రమాలను వాళ్ళ కారులో ఎక్కించుకొని అడ్డగించి వందలాది మంది వచ్చి వాళ్ళ తెలుగుదేశానికి సంబంధించినటువంటి కార్యకర్తలు నాయకులు దాడులు చేస్తున్నటువంటి తీరు చూస్తా ఉంటుంది చూస్తా ఉంటే నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశాయని చెప్పుకుంటాడు నలభై సంవత్సరాల పైచులకు రాజకీయ చరిత్ర ఉందని చెప్పుకుంటా ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు అసలు ఏ దిశగా ఈ రాష్ట్రాన్ని మీరు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తానని అడుగుతా ఉన్నా తిరుపతిలో మీకు తెలుసు మీ పార్టీ పరంగా మీ సింబల్ పైన ఎంతమంది గెలిచారు ఒక్కడే గెలిచారు సైకిల్ గుర్తుపైన గెలిచింది ఒక్కడే మిగతా స్థానాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిందే నిన్నటి వరకే పిలవ్ పెట్టావు భయపెట్టావు డిప్యూటీ మేయర్ గా మేము ప్రకటించినటువంటి అభ్యర్థి శేఖర రెడ్డి పైన బుల్డోజర్ తీసుకెళ్లి పగల కొట్టించావు అయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము గెలిచాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలనే ఆలోచనతో వాళ్ళు ఈ రోజున ఎన్నికలకి బస్సులో వస్తా ఉంటే ఆ బస్సు పైన దాడి చేసినటువంటి వైరం చూస్తూ ఉంటే నిజంగా బాధ కలుగుతా ఉంది ఎందుకంటే తిరుపతికి సంబంధించి ఎవరు ఒక బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మహిళ ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్నటువంటి శిరీష్ గారు ప్రయాణిస్తున్నటువంటి బస్సు పైన బస్సు పైన దాడి చేసి ఇవాళ రాళ్ళు కర్రలు కత్తులతో దాడులు చేస్తున్నటువంటి వైనం బస్సులో మహిళలు ఉన్నారు బస్సులో ఎస్సీలకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఉన్నారు ఆ బస్సు దగ్గరే తిరుపతి పార్లమెంట్ సంబంధించి గురుమూర్తి గారు ఎస్సీ దళిత వర్గానికి సంబంధించినటువంటి ఎంపీ గారు ఉన్నారు అంటే అందరిపైన కూడా దాడులు చేస్తారా నిన్న సాయంత్రం హిందూపూర్లో కార్పొరేట్లు ఎత్తుకుపోయారు రాష్ట్రంలో అనేక చోట్ల జరుగుతూ ఉన్నాయి అందుకనే మాకు అనుమానం వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి వ్యవస్థల పైన నమ్మకం లేక ఎన్నికల కమిషన్ కలిసాం వారికి వివరంగా చెప్పాం రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన లేదు నిరంకుశమైనటువంటి పరిపాలన కొనసాగుతూ ఉంది నియంతృత్వ పరిపాలన కొనసాగుతూ ఉంది మా కార్పొరేట్లకి మా కౌన్సిలర్ రక్షణ లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఎన్నికల కమిషన్ అనేది నిష్పక్షపాతంగా వ్యవహరించాలా పోలీసులు పేరుకు మాత్రమే వన్ ఫార్టీ ఫోర్ అంటారు థర్టీ యాక్ట్ అంటారు ఎక్కడా కూడా వాటిని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు ఈ పరిస్థితుల్లో ఎన్నికల కమిషన్ ఇన్వాల్వ్ కావాలా మా కార్పొరేట్ రక్షణ కల్పించాలా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపించడానికి ప్రయత్నం చేయాలనే భావంతో పూర్తిగా అన్ని విషయాలపైన కూడా ఎన్నికల కమిషన్ గారిని నిన్న కలిసి పార్టీ పరంగా ఒక రిపెండేషన్ కూడా వారికి ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం అయినా కూడా శ్రేష్టలు చూస్తా ఉన్నారు పోలీసు వ్యవస్థను కూడా నేను అడుగుతా ఉన్నా వందలాది మంది తెలుగుదేశానికి సంబంధించినటువంటి కార్యకర్తలు నాయకులు రోడ్లపైకి వచ్చి బస్సులపై దాడులు చేస్తా ఉంటే ఎందుకు మీరు కనీసం ఆపడానికి కూడా ఎందుకు ప్రయత్నం చేయట్లా వన్ ఫార్టీ ఫోర్ యాక్ట్ ఉంటే థర్టీ యాక్ట్ ఉంటే అంత మంది రోడ్డు పైకి